ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. పామిస్ట్రీ ప్రకారం మీ అరచేతిలో గనక X గుర్తులు ఉన్నట్లయితే మీరు జీవితంలో ఉన్నతంగా ఎదుగుతారు. సహజంగా చాలామందికి చేతి రేఖలు చూడగానే X గుర్తులు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. ప్రత్యేకించి క్లారిటీగా X గుర్తులు ఎవరి చేతిలోనైతే ఉంటాయో వారు చేసిన పనుల్లో వారికి విజయం వరిస్తుంది. అలాగే ఎం గుర్తులు కూడా ఉంటాయి కొంతమందికి. అలా ఉన్నట్లయితే పురుషుడుకుంటే భార్య వల్ల బాగా ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. అలాగే స్త్రీలకుంటే భర్త వల్ల బాగా అభివృద్ధి చెందుతారు. అలాగే చాప గుర్తులు ఉంటూ ఉంటాయి. చాలామంది అరచేతిలో చూసి కొంతమందికి చూసే ఉంటారు. ఎవరికైతే చాప గుర్తు కనపడుతూ ఉందో వారు జీవితంలో ఉన్నతంగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా, ఉన్నత అధికారులుగా ఎదగటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే జీవితంలో అంటే జీరో నుంచి హీరోలుగా కూడా ఎదుగుతూ ఉంటారు. వాస్తవానికి ఈ గుర్తులు అందరికీ ఉండవు. సహజంగా X గుర్తులు మాత్రం ఎక్కువ మందికి కనపడుతూ ఉంటాయి. చాప గుర్తులు అనగా ఎం లెటరు, అలాగే ఎన్ లెటర్ ఇలా చాలా తక్కువ మందికి కనపడుతూ ఉంటాయి. ఇలా ఉన్నవారికి జీవితంలో తాత్కాలికంగా కొన్ని ఇబ్బందులు పడుతున్నప్పటికీ తప్పకుండా వారి జాతకం ప్రకారం ఏదో ఒక రోజు వారికి అదృష్టం వరించి తీరుతుంది. ఏదో ఒక రోజు అంటే వారి గ్రహస్థితిని బట్టి ఎప్పుడు వారి జీవితంలో అదృష్టం వరించుద్ది అని గనక ఒక జ్యోతిష్యుడు వివరిస్తే తప్పకుండా ఆ టైంలో వారికి అదృష్టం వరించి తీరుతుంది. ఎందుకని ఈ లెటర్లు ఉన్నప్పుడు గుర్తులు ఊరికినే పోవు. ఇదేదో మీరు నేను గీసుకుంటే ఈ గీతలు రాలేదు అనే నమ్మకం ఎవరికైతే ఉంటుందో వారు విశ్వసించి చూడండి, వారి జీవితంలో అద్భుతాలు చూస్తారు. సహజంగా ఇదంతా నిజమా అనే సందేహం అందరిలోనూ కలుగుతుంది. సహజంగా ఒకప్పుడు నాకు కూడా ఉండేది, ఎందుకని గీతల్లో ఎం ఉంటే ఎన్ ఉంటే X ఉంటే జరుగుద్దా అని. వాస్తవంగా ఎంతోమంది జీవితాల్లో నా దగ్గరికి వచ్చిన వారిలో నేను చూశాను. చూసిన తర్వాత నేను విశ్వసించి ఇది నిజమే అని నేను నమ్మిన తర్వాతే మీకు తెలియచేస్తూ ఉన్నాను. కాబట్టి అలా ఉన్నవారు కాలాన్ని వృధా చేయొద్దు. ఎందుకని గుర్తున్నంత మాత్రాన మన హీరోలుగా మారిపోము. దానికి తగ్గ కృషి ఉండాలి, నమ్మకం ఉండాలి, పట్టుదల ఉండాలి, కార్యదీక్ష ఉండాలి, కార్యాచరణ ఉండాలి. ఇవి లేకుండా నాకు X గుర్తుంది, ఎం గుర్తుంది, చాప గుర్తుంది, ఎన్ లెటర్ గుర్తుంది ఇలా మాట్లాడుకుంటే ఉపయోగం లేదు. ఎవరైతే ఇవి ఉన్నప్పుడు మీ కష్టానికి తగ్గ ఫలితం కన్నా కూడా రెట్టింపు ఫలితం వస్తుంది. సహజంగా మనిషి జీవితంలో ఉన్నతంగా ఎదగాలంటే విద్యార్థి దశలో బాగా చదువుకోవాలి. తర్వాత ఉద్యోగం, వ్యాపారం, రకరకాల వృత్తులను వెనుకుని ఆ వృత్తుల కోసం వారు కష్టపడుతూ ఉండాలి. ఆ కష్టానికి తగ్గ ఫలితమే కాకుండా రెట్టింపు ఫలితం వస్తుంది. అది అదృష్టవంతులకే అని చెప్తుంటారు కదా మన పెద్దలు. అట్లాగే మరి మీలో కూడా అదృష్టవంతులు చాలా మంది ఉంటారు. ఈ వీడియో చూస్తున్నప్పుడు ఒక్కసారి మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. ఇప్పుడు వరకు మీకు అదృష్టం వరించలేదు అంటే మీరు ఎక్కడో తప్పు చేస్తున్నారు అంటే కార్యాచరణ సరిగా లేదు, ఎన్నుకున్న వృత్తులు సరిగా లేదు, అలాగే మీ ప్రణాళిక సరిగా లేదు. వాటిని సరి చేసుకోండి. వెంటనే మీరు ఉన్నతంగా ఎదుగుతారు, బాగా మీరు కోరుకున్న విధంగా అభివృద్ధి చెందుతారు, ఆర్థికంగా వృద్ధిలోకి వస్తారు. ముఖ్యంగా ప్రతి మనిషి కూడా తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది, తెలిసి కానీ తెలియక కానీ, మన మాటల వల్ల కానీ చేతల వల్ల కానీ మన మనసుతో కానీ ఎదుటి వ్యక్తులను నిందించడం కానీ ఎదుటి వ్యక్తులకి హాని చేయటం కానీ చేసిన వారికి ఎన్ని గుర్తులు ఉన్నా ఎంత అదృష్టం వరించినా వారికి మాత్రం మనశ్శాంతి ఉండదు. డబ్బు ఉండవచ్చు కానీ మనశ్శాంతి ఉండదు. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉంటాను, ప్రతి మనిషికి డబ్బుతో పాటుగా ఆనందం ఉండాలి, ఆరోగ్యం ఉండాలి, సంతోషం ఉండాలి. అప్పుడు మాత్రమే వారు పరిపూర్ణ వ్యక్తిగా మారినట్టు. మీరు లగ్జరీ కారులో తిరుగుతూ ఉండవచ్చు, కానీ మీకు ఆనందం లేనప్పుడు ఏ కారులో తిరిగినా మీకు ఉపయోగం ఏమిటి? గుర్తుపెట్టుకోండి, ప్రతి వ్యక్తి కూడా సంపూర్ణ ఆరోగ్యంతో పాటుగా ఆనందాన్ని కూడా పొందాలి అంటే మీ యొక్క ఆలోచన విధానం మార్చుకోవాలి. అప్పుడు మీకున్న అదృష్టం మీకు అన్ని కోణాల్లో తలుపు తట్టి మిమ్మల్ని అభివృద్ధి మార్గంలో తీసుకొస్తుంది. మీ చేతిలో రేఖలు ఉన్నంత మాత్రాన, అలాగే astrology ప్రకారం మీ గ్రహాలు అనుకూలించినంత మాత్రాన మీ ప్రవర్తన మారకపోతే అదృష్టం మిమ్మల్ని వరించినప్పటికీ మిమ్మల్ని ఆనందం మాత్రం వరించదు. కాబట్టి డబ్బుతో పాటుగా ఆరోగ్యం ఉండాలి, ఆనందం ఉండాలి. ఈ మూడు కావాలంటే మన ఆలోచనలు మార్చుకోవాలి, మనం పరివర్తన చెందాలి. అలాగే ఇప్పుడు వరకు తెలుసో తెలియక ఏదైనా తప్పులు చేసుంటే మీరు క్షమాపణ వేడుకోవాలి. అలాగే యూనివర్సు, మీరు నమ్మే దైవము, గురువు, తల్లిదండ్రుల్ని ఆరాధిస్తూ విశ్వసిస్తూ మన శాస్త్రాలపైన నమ్మకం ఉన్నవారు ఈ చిన్న క్రియ చేసి చూడండి, మీ జీవితంలో మీరు ఎందుకు ఎదగరో చూడండి. చాలామంది సార్ మీరు X ఉందన్నారు, నా జీవితంలో సక్సెస్ రాలేదు అంటుంటారు. మీరు ఎన్ అని చెప్పారు, నా జీవితంలో మీరు చెప్పిన ఏమి జరగలేదు. అలాగే చేప గుర్తు ఉంటే అద్భుతాలు సృష్టిస్తారు అన్నారు, నాకు గుర్తుంది, నాకేమీ రాలేదు. వెంటనే మీరు ఈ తప్పులు ఏం చేస్తున్నారేమో ఒక్కసారి మిమ్మల్ని మీరు ఆలోచించుకోండి, మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. ఇప్పుడైనా సరే మారి చూడండి, మీకున్న అదృష్టం మీ అరచేతిలో ఉంది, అలాగే మీ గ్రహస్థితుల్లో ఉంది. మీరు పుట్టిన డేటు, నెల, సంవత్సరం, అలాగే మీరు పుట్టిన టైంలో మీ అదృష్టం దాగి ఉంది. అదృష్టాన్ని అందుకునే స్థితిలో మీరు లేరు అని అర్థం చేసుకోండి. అది అందుకోవాలి అంటే మీరు సత్ప్రవర్తన, సద్భావన, కార్యదీక్షతో, మంచి ప్రణాళికతో మీరు ముందుకు సాగితే విజయం మిమ్మల్ని వరిస్తుంది. రెండూ కలవాలి. మానవ ప్రయత్నం ఎప్పుడూ ఉండాలి. అదృష్టం వరించాలంటే మానవ ప్రయత్నం ఉండాలి. నర నారాయణులు కలిస్తేనే భారత యుద్ధం జరిగిందనే విషయం అందరికీ తెలుసు. కాబట్టి మన అదృష్టం అంటే కృష్ణుడిగా భావిస్తే, మానవ ప్రయత్నం అర్జునుడిగా భావించి మనం పని చేస్తూ ఉండాలి. అదృష్టం కోసం మనం చిన్న చిన్న రెమెడీస్ ఆచరిస్తూ ఉండాలి. అప్పుడు రెండు తోడైతే జీవితంలో అన్నీ మనకుంటాయి. అన్నీ అంటే ఆనందం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, సంతోషం ఉంటుంది, డబ్బు ఉంటుంది. మనకు కావాల్సింది అదే కదా. మరి మీ అందరికీ అది కావాలంటే ఇప్పుడే మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. మీరు ఏ తప్పులు చేస్తున్నారో మీకు అర్థమవుతుంది. దాన్ని మార్చుకుని చూడండి. ఏ మాత్రం మీకు అదృష్టం ఉంటే అది మిమ్మల్ని వరించి తీరుతుంది. ఈ భూమి మీద పుట్టే ప్రతి వ్యక్తి అదృష్టవంతుడే, కానీ అది అందుకునే స్థితిలో లేక మనం అదృష్టవంతుడం కాదు, దురదృష్టవంతులం అని నిరాశ నిస్పృహకు గురవుతూ ఉంటారు. కాబట్టి మీరందరూ అదృష్టవంతులే ఫ్రెండ్స్. కాకపోతే మీరు చేసే పనుల వల్ల ఆ అదృష్టాన్ని అందుకోలేకపోతున్నారు. ఈ సత్యాన్ని తెలుసుకుంటారని భావిస్తూ ఈ వీడియో ద్వారా మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా మేము ఎన్ని చేసినా జీవితంలో మేము సక్సెస్ అవ్వలేకపోతున్నాము అనుకుని ఎవరైనా బాధపడుతున్నట్లయితే ఒక్కసారి పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకుని నన్ను కలవండి. ఈ కేరళ సంఖ్య జ్యోతిషంలో ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపాం. దానికి కారణం ఏమిటి అని అంటే వారు సరైన రూట్లో వెళుతున్నారా లేదా, ఏ రూట్లో వెళితే వారికి విజయం వరిస్తుంది, వారు ఇప్పటి వరకు చేస్తున్న తప్పులేమిటి, ఆ తప్పుల్ని ఎలా సరి చేసుకోవాలి, మీ గ్రహస్థితులు మీకు అనుకూలంగా మారాలంటే ఏం చేయాలి. మీరు అదృష్టం మీ చేతిలో ఉంది, కానీ అదృష్టాన్ని అందుకోలేని స్థితిలో మీరున్నారు. అందుకోవాలంటే ఏం చేయాలో మీకు వివరించి చిన్న చిన్న రెమెడీస్ మీతో ఆచరింపచేసినట్లయితే, మీరు నమ్మకంతో ఆచరించినట్లయితే మీరు జీవితంలో మీరు కోరుకున్నది తప్పకుండా దక్కించుకుంటారు, ఉన్నతంగా ఎదుగుతారు. ఓం నమః శివాయ.
నమస్కారం అండి. ఆర్థికంగా చాలా ఇబ్బంది పడుతూ ఉండగా jkr గురువు గారి యూట్యూబ్ ఛానల్లో చూసామండి. ఆయన చెప్పిన విధంగా మూడు నెలలు కోర్స్ చేసాము, అంతా బాగుంది. ఇప్పుడు ఆర్థికంగా ఇబ్బందిగా ఇబ్బందులన్నీ తీరాయి, మాకు సంతోషంగా ఉన్నాము. jkr గురువు గారికి నమస్కారం.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే jkr గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.